మనం బా ఎంజాయ్గా చెప్పకూడదు, బాధగానే చెప్పాలి. రోజు రోజు చూస్తుంటే సమాజం చెడిపోతుంది. ఒక అమ్మాయి అబ్బాయి అనే కాదు, ట్రాన్స్ జెండర్ అని కూడా చూడకుండా మోసం చేసి పెళ్లి అంటే ప్రేమిస్తున్నా నిన్ను పెళ్లి చేసుకుంటున్నా, పెళ్లి చేసుకున్నాడు కూడా డబ్బు వాడుకొని ఇప్పుడు రెండో పెళ్లి చేసుకున్నాడు. దీని మీద ఏమంటారు?
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కొద్దిగా ఆలోచన చేయాలి. దీన్ని చూసి చాలా ఆలోచించాలి ట్రాన్స్జెండర్స్ అందరూ. వాళ్ళకు ఒక కమ్యూనిటీ ఉంటుంది కదా, వాళ్ళ మనుషులందరూ కలిసి కూర్చొని ఆలోచన చేయాలి. ఎవరైనా సరే వాళ్ళని వాడుకుంటున్నారు, వాళ్ళని లవ్ చేస్తున్నారు అని అంటే పెళ్లి చేసుకుంటారా లేదా, వాడు ఉంటాడా లేదా అని చెప్పేసి అందరు కలిసి మాట్లాడుకొని వాళ్ళ పైన ఒకసారి కమిటీ కమిటీ లాగా ఉంటుంది కదా, వాళ్ళందరూ కలిసి మాట్లాడుకోవాలి.
అవును,
ఏమిటంటే వాళ్ళని ఎట్లా అయిపోయిందంటే వాళ్ళని వాడుకొని వాళ్ళతోటి డైలీ డబ్బులు గలగల వస్తూ ఉంటాయి బయట. ఆ డబ్బులను చూసి వాళ్ళని ఎట్లయితే అమ్మాయి లాగానే ఉన్నది కదా, జర మనం వాడుకోవచ్చు, వాడుకొని ఆ డబ్బులను యూజ్ చేసుకొని మన పనులు ఎలా కొట్టుకోవచ్చు అని కొంతమంది అనుకుంటున్నారు. ఇది చాలా తప్పు బ్రదర్. ఏంటంటే వాళ్ళకు కూడా మనసు ఉంటుంది, వాళ్ళు కూడా మనుషులే. అట్లా మోసం చేయడం చాలా తప్పు. ఏంటంటే ఒక వ్యక్తి ప్రేమ అనేది ఒక అమ్మాయి అబ్బాయి కాదు, ట్రాన్స్జెండర్స్ కూడా వాళ్ళకు మనసు ఉంటుంది, వాళ్ళు ప్రేమిస్తారు కూడా. ఏమిటంటే వాళ్ళ ప్రేమని ఒక ఏంటంటే కిరాయి వ్యక్తుల్లాగా వాడడం మాత్రం నాకు చాలా బాధాకరం.
అంటే మనకి తెలుసు కదా, హాసిని ఇన్స్టాలో చాలా ఫేమస్ ఆ మధ్యలో, మీరు చూసే ఉంటారు హాసిని గారిని.
Feel my లవా?
ఇప్పుడు వాళ్ళ ఇంటి ముందు ధర్నా చేస్తున్నారు.
ఎస్, తప్పకుండా చేయాలి. ఏంటంటే ఆశ్ని అనే ఆమె అంటే ట్రాన్స్జెండరు ఏమిటంటే ఆమె డైలీ తెచ్చిన డబ్బులు మొత్తం వాడు నా నా భర్త అని చెప్పి అంగీకరించి వానికే మొత్తం అర్పించి మొత్తం డబ్బులు పెట్టడం కానీ బయటికి తిప్పడం కానీ అవన్నీ యూజ్ చేసుకొని ఆమె కంటే ఒక గోల్ ఉండదా, ఆమె కంటే ఒక మనసు ఉండదా? ఆ ట్రాన్స్జెండర్లకు ఉంటుంది కదా, వాళ్ళ మనోభావాలను దెబ్బతీసి ఆమె జీవితం ఏం కావాలి అసలు, ఆమె జీవితానికి ఒక తోడునిచ్చిపోవాలి. ఈడు పోతే మళ్ళా ఆమె తోడుంటా అని చెప్పేసి ఇట్లా అన్యాయంగా ఇట్లా వాడుకొని వదిలేయడం అనేది చాలా తప్పు.
హాసిని గారికి మీ మీ నుంచి ఏం చెప్తారు?
ఏం చెప్తామంటే ఎవరైనా సరే ఎర్ర ఉండారు బుర్ర ఉండారు, నయ్యం నాకు ఒక అబ్బాయి పడ్డాడు అని చెప్పేసి నోరు తెరిచి వాళ్ళ చేతులలో డబ్బులు పెట్టి ఇక వస్తున్నాడు కదా, ఇక పని అయిపోయింది కదా అని ఎట్లా ఉండరాదు. ఏమిటంటే వాళ్ళు ఎందుకు వస్తున్నారు అనేది గమనించాలా. ఇప్పుడు డబ్బుల గురించి ఊ అంటే అడిగిర్రు అనుకో, అంటే వేరే మీకు దొరకరా, వాళ్ళే ఉండరా, జర చూడాలి వాళ్ళు ఎటువంటి తత్వం అనేది ఆలోచన చేయాలి.
ఓకే. హ్మ్.
ఇంకొక విషయము, ఇప్పుడు మీరు ధర్నా కూకున్నారు కదా, ఇప్పటి నుంచి వెళ్ళి ఇలాంటివి జరగకుండా ఎవరైనా సరే మీకు ప్రపోజ్ చేసినప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది జర గ్రహించండి.
అంటే ఇప్పుడు హాసినిని పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు రెండోసారి పెళ్లి చేసుకున్నారు కదా, ఆ పెళ్లి చెల్లిద్దంటారా?
ఇక ఏమిటంటే ఇక చాలా మంది చేసుకున్నారు రెండో పెళ్ళిళ్ళు, లేదన్నా రెండో పెళ్ళి ఏంది మూడో పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారు. మన రోజా మేడం పెట్టిన దాంట్లో ఇగో ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయి అని అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ అని అంటారు చూడు, అలాంటివి కూడా ఉన్నాయి.
బతు బతుకు జట్కా బండి, బతుకు జట్కా బండి.
ఏమిటిదంటే వాళ్ళకు డబ్బులు కావాలి, మెయిన్ ఇంపార్టెంట్ డబ్బులు కావాలి, పండనికి అమ్మాయి కావాలి. ఇదే కథ, ఇదే నడుస్తున్నది గలీజ్ కంపు. ఈ కథలు లేకుండా జర మనసు చూసి లవ్ చేసుకొని చూడుర్రి. ఇంకొక విషయం ఏంటంటే నాకు శాఖ లాంటి అబ్బాయి పడ్డాడు, వావ్ కిరాకున్నాడు, నాకు ఇది మంచిగా జోడి అది ఇది అని ఊహల్లోకి వెళ్తారు. కాబట్టి ఇట్లా వెళ్ళొద్దు, వాళ్ళ మనసును చూడాలి అట్లా.
అంటే అలాంటి చందు, నా అతని పేరు చందు, అలాంటి కిరాయితీన అబ్బాయిలకి మీరు ఏం చెప్తారు?
అరే ఇగో ఏదైనా సరే డబ్బులు కావాలిస్తే పని చేసుకోరని ఆయన. పాపం వాళ్ళు ఏదో పుట్టకొట్టి కోసం బయట తిరిగి వచ్చేటోళ్ళని వాళ్ళని లవ్ చేసి, లవ్ చేస్తే ఓకే, ఆమెకు తగ్గట్టు న్యాయమన్నా చేయాలి. ఇట్లా నీ పాటికి నువ్వు వాడుకుంటివి, కత్తరిచి ఎంజాయ్ చేస్తేవి, ఆమెను బజార్లో వదిలేస్తేవి, ఇంకొకరిని పెళ్లి చేసుకుంటివి.
కాదు కాదు, ట్రాన్స్జెండర్, ట్రాన్స్జెండర్ కొత్తది.
మరి ఈమె కథ ఏం కావాలి? ఏమని అంటే పిల్లలు పుట్టారు అది ఇది అని అంటారు. మరి అలాంటి తత్వం ఉన్నప్పుడు ఎందుకు రా బాయ్ లవ్ చేసేది?
పెళ్లి కూడా చేసుకున్నారు.
అదే ఎందుకు పెళ్లి చేసుకునేది అవసరమా అంటే ఒకరి ఎముకల కష్టాన్ని దోచుక తినేది తప్పురా చెప్ప.